Keep tough questions for the end. చివర అర్ధ గంటలో ఫార్టీ మినిట్స్లో ఈ కష్టంగా ఉండే ప్రశ్నలను ఎలిమినేట్ చేసేటప్పుడు లెంతీగా ఉండేటువంటి ఆప్షన్ కరెక్ట్ కావడానికి అవకాశం ఉంది. యూనిక్గా ఉండే ఆప్షన్ అది కరెక్ట్ కాదు. ఆన్సర్ కాంట్రాస్ట్ స్టేట్మెంట్స్, పరస్పర విరుద్ధ వాక్యాలలో ఉండడానికి అవకాశం ఉంది. ఏ ఆప్షన్స్లో అయితే కీవర్డ్స్ రిపీట్ అవుతాయో ఆ కీవర్డ్స్ ఉండేటువంటి ఆప్షన్ కరెక్ట్ కావడానికి అవకాశం ఉంది. ఎప్పుడైనా మనం ఆన్సర్ చేసేటప్పుడు ఏమి తెలియనప్పుడు both A correct, B correct, ఒకటి కరెక్ట్, రెండు కరెక్ట్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత కష్టమైన అప్లికేషన్ బిట్స్కు ముందు ఏమనుకుంటారో అది ఆన్సర్ చేయండి. దాన్ని అంతర్బుద్ధి, ఇంట్యూషన్ అంటాం. గొప్ప గొప్ప శాస్త్రవేత్తలంతా కూడా తాము కనుక్కున్న సూత్రాలు, సిద్ధాంతాలు, సాధారణీకరణాలు ఇంట్యూషన్ నుంచి పుట్టిన ఐడియాస్ను హైపోథిసిస్గా తయారు చేసుకొని మరి అనలిటికల్ థింకింగ్ ఉపయోగించి ఒక కన్క్లూజన్కి రావడం జరిగింది. కనుక ఏమి తెలియని పరిస్థితుల్లో ముందు ఏ ఆన్సర్ అనుకుంటారో ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి.